மெங்கும் தோரணம் நடக்க கண்டேன் தொழினாயனுக்காய்.
వాసిగా భద్రాద్రి వాసుడై నిరతము.
వాసిగ భద్రాద్రి వాసుడై నిరతము.
వాసిగా భద్రాద్రి వాసుడై నిరతము.
వాసిగ భద్రాద్రి వాసుడై నిరతము.
బాసురముగ రామ దాసుని ఏలిన ఎవరు దూషించిననేమి మెచ్చి ఎవరు భూషించిననేమి.
ఎవరు భూషించిననేమి మెచ్చి ఎవరు భూషించిననేమి.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ్ జయ రామ్ జై జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జై జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జై జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జై జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జై జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
ఎవరు దూషించిననేమి
ఒక 5 నిమిషాలు బ్రేక్ ఇవ్వండి.
ఎవరు భూషించిననేమి రామ ఎవరు
దూషించిననేమి మెచ్చి భూషించిననేమి.
ఎవరు కాచి రక్షించేటి ఘనుడు రాముడుండా.
కాచి రక్షించేటి ఘనుడు రాముడుండా.
ఎవరు దూషించిననేమి మెచ్చి ఎవరు భూషించిననేమి.
విశ్వ కళ్యాణ కారకంగా, లోకక్షేమ ప్రేరకంగా భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దివ్యక్షేత్రం నుండి ఈరోజు యావత్ ప్రపంచానికి కుల, మత, వర్ణ, వర్గ, ప్రాంత, భాషా భేదాలకు అతీతంగా అందరి క్షేమమే లక్ష్యంగా శుభాకాంక్షలు అందిస్తూ ఈ క్షేత్రం నుంచి శుభాశీస్సులు అందిస్తోంది శ్రీ సీతారామచంద్ర కళ్యాణ వేదిక శ్రీరామనవమి వేడుక. భద్రాచల క్షేత్రంలో హరిదాసులుగా రామనామ స్మరణ వారు చేస్తూ మనస వాచ కర్మణ ఆ రాముల వారి మాటను బాటను సుస్థిరం చేసే ప్రయత్నంలో ప్రయత్నిస్తున్న ఎందరో భక్తుల ధ్వని ఈ హరిదాసుల స్వరాల్లో విన్నాం. మధ్య మధ్య భక్తి గీతాలు, ఇంకా రాముల వారి వ్యక్తిత్వ మహత్తును మనకు తెలియచేసే అంశాలు వింటూ సాగుదాం. నిన్న కాదు, మొన్న కాదు, వందలు కాదు, వేలు కాదు, వేల వేల ఏళ్ల క్రితం ధర్మానికి విగ్రహ రూపంలా సాగిన రాముడు నేటికి రానున్న ఏనాటికైనా ఒక ఆదర్శమూర్తిగా యావత్ సమాజానికి ఒక బాట చూపే చుక్కానిగా ఎందుకున్నాడంటే నారద మహర్షి చెబుతాడు, సౌశీల్యవంతుడు, ఉత్తమ గుణానికి ప్రతీక, సకల ధర్మాలు తెలిసినవాడు, ఇతరుల ఉపకారం ఎన్నటికీ మరువనివాడు, సత్యసంధుడు, నియమ నిష్ఠల్ని ఎంతమాత్రమూ తప్పనివాడు, ఎల్లవేళలా సదాచారాన్ని అవలంబించేవాడు, సమస్త ప్రాణుల మేలు కోరేవాడు, విశేషజ్ఞుడు, సర్వసమర్థుడు, అందరికీ ఆహ్లాదం కలిగించే మోహనాకారుడు, స్థిర చిత్తానికి ప్రతీక, కోపాన్ని అదుపుకో చేసుకున్న వర్చస్వి, సుమనస్కుడు. ఇన్ని సుగుణాలున్నవాడెవరైనా ఉన్నారని దేవతలందరూ ఒకటే అడిగితే <laughs> అన్ని సద్గుణాలు ఒకే దగ్గర కుప్పపోసిన మూర్తిగా ఉన్నది ఇక్ష్వాకు వంశ కులతిలకుడైన శ్రీరాముడు అని చెప్పారు నారద మహర్షి. ఆ శ్రీరామచంద్రుని యొక్క కాంతి, స్థిరచిత్తం, జితేంద్రియత్వం, మహాపరాక్రమం, మనస్సును అన్ని వేళలా వశంలో ఉంచుకునే లక్షణం మనను దీవించాలి. వివేకవంతుల్లో శ్రీరామచంద్రుడు సాటిలేనివాడు, సర్వనీతి పారంగతుడు, మాట్లాడటంలో కుశలుడు, సుందరాకారుడు, దృఢ సుందర భుజ శోభితుడు, దీర్ఘబాహుడు, విశాలమైన వక్షస్థలం కలవాడు, శంఖాన్ని పోలిన కంఠం ఉన్నవాడు, సుందరమైన చెక్కిళ్ళు కలవాడు, గొప్ప ధనుర్ధారి, రమణీయ ఎగుభుజాలు కలవాడు, ఆజానుబాహుడు, సుందర శీర్షుడు, చక్కని ఫాలభాగం కలవాడు, నడకలో రాతఠేవి, పొందికైన అవయవాల సౌష్ఠవం, నిగనిగలాడే మేనికాంతి, మహావీరుడు, విశాలమైన కన్నులు కలవాడు, దివ్య సౌందర్య విరాజితుడు, ధర్మాత్ముడు, సత్యనిరతుడు, ఎప్పుడూ ప్రజల మేలునే కోరేవాడు. ప్రజలంతా ఆయన్ను అనేక విధాల నిరంతరం పొగుడుతూ ఉన్నా ఆ పొగడ్తలకు పొంగిపోనివాడు, యుక్తాయుక్తాలు నిశ్చయంగా తెలిసినవాడు, నిర్మల అంతఃకరణుడు, ఆశ్రిత సులభుడు, సుస్థిర చిత్తుడు, అనుగ్రహ సమర్థుడు, ప్రజారక్షణలో పరదైవ స్వరూపుడు, పరమ ఐశ్వర్యశాలి, సకల ప్రాణిలోకాన్ని రక్షిస్తూ పోషిస్తూ శ్రీరామచంద్రుల వారి ఆ దివ్యమూర్తిమత్వాన్ని మనం మనస వాచ కర్మణ కొలుస్తూ పూజ చేస్తూ ముందుకు సాగుదాం. యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్ రామాయణ కథా లోకేషు ప్రచరిష్యతి. ఈ భూతలం మీద కొండలున్నంత కాలం, నదులు ప్రవహించినంత కాలం మన అందరి నోట, మనందరి మనసుల్లో రామాయణ గాథ ప్రచారంలో ఉంటుంది. అలాంటి రామాయణ గాథను, దాశరథి శతకాన్ని, ఎన్నో భక్తి గీతాల్ని తమ గొంతులో ప్రతిధ్వనింపచేస్తోన్న భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం హరిదాసులు ఇప్పుడు భక్తి గీతాలు మనకు అందిస్తారు. పునీతులమవుదాం. భవదీయ వినమ్ర వ్యాఖ్యాత మడిపల్లి దక్షిణామూర్తికి సెలవు. హరిదాసు గీతాలకు స్వాగతం.
పరమదయానిదే పతిత పావన నామ హరేటంచు స్థిరమతులై సదా భజన చేయు మహాత్ముల పాదధూళినా శిరమున దాల్తు మీరటకు చేరకుండుడటంచు కింకరో యముండు కింకరోత్కరముల కానబెట్టునట దాశరథి. కరుణాపయోనిధి రామకృష్ణాయనే ప్రేమతో పిలచిన రామకృష్ణాయని ప్రేమతో
రామకృష్ణాయని ప్రేమతో పిలచిన,
ప్రేమతో పిలచిన
ప్రేమతో పిలచిన
మోమైన చూపవేమి నారాయణ,
మోమైన చూపవే నారాయణ.
పశూనాం రూపమన్నస్య యశస్త్రీశ్రయతాం మయి యథాహమస్యా అతృపగ్స్త్రియే పుమానో తథా స్త్రీ తృప్యతి పుగుంసు ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాణి యజ్ఞస్య కామ్య ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తద్ అంతేతి సత్యం చంద్రమాః ఆదిత్య సత్యమామితి ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం
కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం
ధర్మో మే కామః సమృధ్యతాం పశవో మే కామః సమృధ్యతాం.
యజ్ఞో మే కామః సమృధ్యతాం. ఓం సామ్రాజ్యం భోజ్యం
కళ్యాణోత్సవంలో
వారాజ్యం వైరాజ్యం పారమేష్ఠం రాజ్యం
అత్యంత కీలకమైనటువంటి ఘట్టం ఇది.
మహారాజ్యమాధిపత్యమరం.
ఓం దక్షిణతో వృషభ ఏధిరవ్యః
తలంబ్రాల వేడుక ఇది.
ఇంద్రో జయాతన పరాజయాత
పరాజయాతాధిరాజో రాజసురాజయాతే
ప్రజా మే కామః సమృధ్యతాం.
ధర్మో మే కామః సమృధ్యతాం
పశవో మే కామః సమృధ్యతాం.
ప్రజా మే కామః సమృధ్యతాం
యజ్ఞో మే కామః సమృధ్యతాం.
శ్రియో మే కామః సమృధ్యతాం.
ఓం ధ్రువంతే రాజా
రాజా వరుణో ధ్రువం
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువంత ఇంద్ర
జై బోలో రామచంద్ర భగవాన్
భగవానికి జై, లక్ష్మీ
సీతామాత లక్ష్మణ స్వామీజీ జై బోలో పవన సుత హనుమాన్ కీ.
జై, జై.
కళ్యాణోత్సవంలో ఇది అత్యంత కీలకమైనటువంటి ఘట్టం. సీతారాములు తలంబ్రాలు పోసుకునేటువంటి వేడుక. ఈ తలంబ్రాలు మనకు అనేకమైనటువంటి శుభాలు కలుగజేస్తాయి అని అంటారు. జానక్యాః కమలామలాంజలి పుటే యాః పద్మరాగాయితాః సరస్తా రాఘవ మస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయితాః న్యస్తా రాఘవ మస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయితాః స్రస్తా శ్యామలకాయకాంతికలితాః యా ఇంద్రనీలాయితాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః అని రామకర్ణామృతంలో శంకరాచార్యులు వారు అంటారు. ఈ సీతారాముల కళ్యాణ సమయంలో సీతారాములు వినియోగించుకున్నటువంటి ఆ తలంబ్రాలు, ఆ తలంబ్రాల్లో వినియోగపడినటువంటి ముత్యాలు మనకు అనేకమైనటువంటి శుభాలను కలుగజేయాలి అని. అలాంటి తలంబ్రాలు ఇవి. భద్రాచల క్షేత్రంలో సీతారాముల కళ్యాణంలో వినియోగపడినటువంటి ఆ తలంబ్రాలకు ఎంతో వైశిష్ట్యం ఉన్నది. భద్రాచలంలో ఈ సంవత్సరం మొత్తం 150 క్వింటాళ్ల బియ్యాన్ని భక్తులందరికీ కూడా సమకూరే విధంగా, అందరికీ అందే విధంగా దేవస్థానం వారు 150 క్వింటాళ్ల తలంబ్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా ఆయా కౌంటర్లు అక్కడక్కడ సెంటర్లు ఏర్పాటు చేశారు. మీకు ఇక్కడ ఈ తలంబ్రాలు అక్కడికి ఇప్పుడు స్వామికి ఇక్కడ సమర్పించగానే ఈ తలంబ్రాలు అన్ని చోట్లకి అన్ని సెంటర్లోకి వెళతాయి. మీ అందరికీ కూడా కళ్యాణంలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా కళ్యాణ తలంబ్రాలు ఆయా ప్రాంతాల్లో అందే విధమైనటువంటి ఏర్పాటు దేవస్థానం వారు చేశారు. అందరూ కూడా దాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందే కోరుతున్నాం. ఇంకొక గొప్ప ముఖ్య విషయం, ఈ సంవత్సరం చాలా వైభవంగా ఈ కళ్యాణోత్సవం నిర్వహింపబడింది. ముఖ్యంగా ఈ సంవత్సరం ఈ కళ్యాణోత్సవంలో ఆది నుండి అంతం వరకు మనకు మంగళాశాసనాలు చేస్తూ పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి అహోబల రామానుజీయర్ స్వామి వారు, త్రిదండి శ్రీ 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 దేవనాథ రామానుజీయర్ స్వామి వారు, వారిరువురూ కూడా ఈ కళ్యాణోత్సవంలో పాల్గొని ఆద్యంతము ఉండి మనల్ని కూడా మంగళాశాసనాలు సమర్పిస్తూ ఉన్నారు. రేపు పట్టాభిషేకంలో కూడా వారు వేంచేసి ఉండి ఆ క్రతువును నిర్వహిస్తారు. వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో ఇక్కడ ఈ క్రతువు, ఈ కళ్యాణ క్రతువు నిర్వహింపబడింది. వారిని లఘువుగా వారి మంగళాశాసనాలు అందజేయవలసిందిగా కోరుతూ ఉన్నా.
అన్ని చోట్ల చాలా సెంటర్లలో.
జై శ్రీమన్నారాయణ. మన అందరి భాగ్య విశేషం చేత లోకాభిరాముడైనటువంటి శ్రీరాముడు తాను లోకాంతంగా కళ్యాణాన్ని స్వీకరించాడు. అందరం చక్కగా దర్శించుకునేట్టుగా, మన జీవితాలు తరించేట్టుగా స్వామి కళ్యాణ మహోత్సవాన్ని స్వీకరించాడు. అమ్మ సీతమ్మని తాను చేపట్టి అమ్మ ద్వారా మనందరినీ రక్షించడం కోసం స్వామి సిద్ధపడుతున్నాడు. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి యాచతే అభయం సర్వభూతేభ్యో దదామి ఏతద్ వ్రతం మమ అన్నాడు స్వామి. ఒక్కసారి నన్ను ఆశ్రయిస్తే చాలు, మీ అందరినీ అంటే సర్వభూతాలని నేను రక్షిస్తాను. భూతము అంటే ఉన్నది, అంటే సకల జీవరాశిని తాను రక్షిస్తానని లోకానికి మాట ఇచ్చాడు స్వామి. అంతేకాదు మళ్ళీ నా పరా అనేది లేదయ్యా, మిత్రభావేన సంప్రాప్తం న త్యజేయం కథంచన. ఒకవేళ మీరు పైకి మిత్రత్వం నటించి నన్ను ఆశ్రయించినా లోపల నా పట్ల ఆ రకమైనటువంటి భక్తి విశ్వాసం లేకపోయినా పైకి నటిస్తూ నా దగ్గరికి వచ్చినా సరే మిమ్మల్ని నేను ఎప్పుడూ వదలను అని చెప్పాడు స్వామి శ్రీరామచంద్రుడు. అలాంటి మహానుభావుడు అమ్మ పక్కన చేరితే మనందరికీ రక్షణ అని నిన్న మనం చెప్పుకున్నాం. ఎందుకంటే అమ్మ పక్కన ఉండగా అమ్మని కష్టపెట్టినటువంటి కాకాసురుడు రక్షించబడ్డాడు. అమ్మ రాముడి పక్కన లేదు కనుక అమ్మని కేవలం అపహరించడమే దోషం రావణాసురుడు చేసింది. అయినా రావణాసురుడు సంహరించబడ్డాడు, తన 10 తలలను కోల్పోయాడు. కాకాసురుడు తన ఒక్క తలని రక్షించబడ్డాడు. ఇది అమ్మ పక్కనుంటే రాముడికి ఉండేటువంటి కృప అంత గొప్పది. అమ్మ పక్కన ఉంటేనే మనందరికీ క్షేమమని సీతమ్మను రాముడికి మనం సమర్పించాము, రాముడి దగ్గరికి చేర్చాం. కన్యాదాతలుగా మనమంతా స్వామి సేవలో తరించగలిగేటువంటి అవకాశాన్ని మనకి భద్రాచల క్షేత్రం, భద్రాద్రి క్షేత్ర నిర్మాణం చేసినటువంటి ఆనాటి భక్తరామకు కారణమైనటువంటి భద్రుడు, వీళ్ళంతా మనకి అదృష్టాన్ని కలిగించారు. చక్కగా ఈ క్షేత్రాన్ని నిర్వహిస్తున్నటువంటి అర్చక పాచక అరిచారక పరిచారకులు, అట్లాగే వేదమూర్తులు, దీన్ని చక్కగా సంరక్షిస్తున్నటువంటి ఇక్కడ జరిగేటువంటి సర్వకార్యాలను భక్తి శ్రద్ధలతో వాళ్ళు నిర్వహిస్తూ మనం కూడా స్వామి సేవలో భక్తితో పాల్గొనగలిగేటువంటి ఒక అవకాశాన్ని, అదృష్టాన్ని మనందరికీ కలిగించారు. కనుక స్వామి రామచంద్రుడి యొక్క అనుగ్రహం, అమ్మ సీతమ్మ అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఏర్పడాలి. ప్రతి ఒక్కరి జీవితము అది.